మా చెట్టు నిండా మామిడికాయలు కాసాయని సంతోషపడే లోపే దొంగలు తయారయ్యారండి. నిజమే, చెట్టు నిండా కాయలు కనిపించే వరకు దొంగల కళ్ళు అయితే అస్సలు ఆగలేదు. అందుకే తెంపుకొని వెళ్ళిపోతున్నారు. మనం ఎంతసేపు అని కాపలా ఉంటాం చెప్పండి. అందుకే అయితే కాయలన్నీ తెంపేసినాం. అవి ఇక పాకానికి రాకపోయినా తెంపాల్సి వచ్చింది. ఇక తెంపినామని పక్కకు పెడితే ఇక పండుతున్నాయండి. పండినాయి కానీ అవి స్వీట్ అనిపించట్లేవు, పుల్ల పుల్లగా అనిపిస్తున్నాయి. ఇక ఏం చేయాలి, ఇన్ని పండ్లు ఏం చేద్దాం, వేస్ట్ అయితే పడేయలేం కదండి. సీజన్లో మ్యాంగోస్ దొరకడమే కష్టం, దొరికిన సీజన్లోనే తినాలి కదా. కాబట్టి ఏం చేయాలని ఒక ఐడియా అయితే చేశాను. ఆ ఐడియా ప్రకారం స్వీట్ అయితే తయారు చేశానండి. ఇట్లనైనా మనం ఆ మామిడికాయలన్నీ తినేయచ్చు అని ఒక చిన్న ఐడియాతో అయితే స్వీట్ అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే నెయ్యి వేసాను. నెయ్యి వేసి ఇప్పుడు మనము తీసి పెట్టుకున్న గుజ్జు అంత ఉంటుంది కదా, మామిడికాయల నుంచి తీసిన గుజ్జు, అదంతా వేస్తున్నా అండి. ఉన్నప్పుడు పోగొట్టుకొని తర్వాత వెతుక్కోవద్దు కదా, అందుకే ఇప్పుడు తినాల్సిన టైంలోనే మ్యాంగోస్ తినాలండి. తర్వాత తిందామన్నా అవి దొరకవు కదా, అందుకే ఈ స్వీట్ అయితే చేస్తున్నాను. ఈ స్వీట్ ఏంటో కొత్తగా అయితే ఉంది అని అనుకోకండి, ఎందుకంటే నేను కూడా ఇది కొత్తగానే చేస్తున్నానండి. ఓవరాల్గా మాత్రం చాలా బాగా వచ్చింది వచ్చింది కాబట్టి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంత టేస్టీగా ఉంది, ఏదో అట్లా టైంపాస్కి చేసిన స్వీట్ ఇంత బాగా వస్తుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదండి. బాగుంది కాబట్టి మీరు ఏమైనా ట్రై చేస్తారని అయితే వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మొత్తం బాగా ఉడికే వరకు కలుపుకోవాలి. మధ్య మధ్యలో అయితే నెయ్యి వేసుకోవాలండి. మా బాబుకి ఏందో నెయ్యి అంటే అస్సలు నచ్చదండి, కానీ వాడి వాడితోటి ఎట్లయినా నెయ్యి తినిపించాలని నేనైతే గట్టిగా అనుకుంటాను. ఈ విధంగా మధ్య మధ్యలో నెయ్యి వేసి చేస్తే ఈ మ్యాంగో ఫ్లేవర్కి నెయ్యి వేసినట్టు వాడికి కూడా అర్థం కాలే, టకటక తినేసిండు. కాబట్టి ఇంకా సక్సెస్ అయింది నేను చేసిన ప్లాన్ అయితే. చూడండి, ఈ విధంగా ఉడికేటట్టు మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కొద్ది కొద్దిగా మామిడి గుజ్జునంతా దగ్గరికి వచ్చేటట్టు చేయాలి, ఇలా కలుపుతూ అడుగు కాకుండా. ఫైనల్గా దీని టేస్ట్ వచ్చేసి జెల్లీలాగా అనిపించింది. మ్యాంగో జెల్లీ చాక్లెట్స్ ఉంటాయి కదా, ఆ విధంగా అయితే అనిపించింది నాకైతే. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడు మ్యాంగోస్ ఒకే విధంగా తినకుండా కొంచెం డిఫరెంట్గా థింక్ చేయాలి. పిల్లలకు కూడా డిఫరెంట్గా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు కదా. అట్లా చూడండి, దగ్గరకు అవుతుంది. కలుపుతూ ఉండాలి, మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇలాచి పౌడర్ అయితే వేస్తున్నాను. ఇలాచి పౌడర్ వేసి మళ్ళీ కలుపుకోవాలి. ఈ ఇలాచి ఫ్లేవర్ అంతా మంచిగా మ్యాంగోకి పడుతుంది. దీన్ని దీనికి ఏం పేరు పెడదామంటారు ఫైనల్గా? మ్యాంగో హల్వా అందామా, మ్యాంగో స్వీట్ అందామా, ఇంకా మ్యాంగో జెల్లీ అందామా, ఏమన్నా మీరే డిసైడ్ చేయండి పేరైతే. నేనైతే మ్యాంగో స్వీట్ అని అయితే అంటున్నాను. చూడండి, మళ్ళీ ఫైనల్గా నెయ్యి వేస్తున్నా.
నచ్చని వాటిని పిల్లలకి ఏదో విధంగా నచ్చజెప్పి తినాలి తినిపించాలని అనిపిస్తుందండి. ఇలా తెలియకుండా సీక్రెట్గా వాళ్ళ కడుపులో పంపించేయాలి. నేను కూడా ఇప్పుడు అదే ప్రయత్నం చేశాను, కానీ సక్సెస్ అయ్యాను. ఇట్లా దగ్గరికి అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఏది వేస్ట్ చేసుకోకూడదని నేను అంటాను, ఎందుకంటే ఈరోజు పోగొట్టుకుంటే రేపు దొరకదు కదా. ఉన్నది పోగొట్టుకొని తర్వాత వెతుక్కోవడం ఎందుకు చెప్పండి. నేనైతే అదే విధంగా ఆలోచిస్తా. మరి మీరు? ఇంతమంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ వేయడం మర్చిపోతున్నారు ఎందుకండి? ఇంత కష్టపడి మేము వీడియోస్ తీస్తే ఒక లైక్ వేస్తే మీ సొమ్ము ఏమైనా పోతుందో చెప్పండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, అడుగు కాకుండా కలుపుతూ ఉంటున్నాను. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మరి మరి మరిన్ని వీడియోస్ తీయడానికి మాకు కూడా బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది కదా. ఫైనల్గా అయితే స్వీట్ దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు చూడండి, ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. కొంచెం తొందరగా చల్లారుతుందని అయితే ప్లేట్లోకి తీసుకుంటున్నా. అంతే అండి, పేరు లేని స్వీట్, పేరు లేని మ్యాంగో స్వీట్. మీరు ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్ అండి, చాలా చాలా బాగుంది. వెళ్ళిపోతున్నారా? ఫైనల్గా మాత్రం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క లైక్ ప్లీజ్ షేర్.